Congress ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 6 గ్యారంటీలు అమలు చేయాలని బీఆర్ఎస్ నాయకులు ఎల్లారెడ్డి బాలకృష్ణ డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలో రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎకరానికి 15,000 రైతు భరోసా ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. అదేవిధంగా ఎన్నికల ముందు చెప్పిన విధంగా అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలని, ప్రతి పంటకు 500 బోనస్ అందించాలన్నారు. రైతులను మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తప్పకుండా గుణపాఠం చెప్తారన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు ఎల్లయ్య, పార్టీ సీనియర్ నాయకులు ఆంజనేయులు, దుర్గం పరశురాములు, సంతోష్, వివిధ గ్రామాల మాజీ సర్పంచ్లు,
ఆ తొలి సంతకం డిసెంబర్ 9, 2023 అయింది. ఇప్పుడు మళ్ళీ 24తో 25కి వచ్చినాము. ఇప్పటికీ 2 లక్షల రుణమాఫీ కాని వాళ్ళు సపోజ్ 100 మందికి 60 మంది మాఫీ కాని వాళ్ళే ఉన్నారు. ఒక 40 మంది వరకే అయింది. రెండో విషయం వచ్చేసి కేసీఆర్ ఒక ఎకరాకు ఏడాదికి 10,000 ఇస్తుండు, నేను మాత్రం వచ్చినంటే 15,000 ఇస్తాడు. ఆ 15,000 కాదు, ఇప్పటికి 2 పంటలు పోయినాయి, మూడో పంటలు కూడా ఇస్తాడా ఇయ్యడా దేవుడెరుగు. మూడో విషయానికి వచ్చేసి రైతులు ఏదైతే పంట పండిస్తారో వడ్లు కావచ్చు, దొడ్డు వడ్లు కానీ, సన్న వడ్లు కానీ, మక్కలు కానీ, కందులు కానీ, పత్తి కానీ క్వింటాల్కి 500 బోనస్ అన్నాడు. ఆ బోనస్ కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. అదేవిధంగా రైతులకు ఏమేం పంటలు పండిస్తారో పంటల బీమా పథకం నేను అమలు చేస్తా అని ఇచ్చినటువంటి మాట అది కూడా లేదు. నాలుగోది మన రైతులకు ఏంటంటే 24 గంటల కరెంటు కేసీఆర్ గారు ప్రభుత్వంలో రైతులకు వచ్చేది. ఇప్పుడు 7 గంటల కరెంటు కట్ చేసుకుంటూ నేను 24 గంటల కరెంట్ ఇస్తున్నటువంటి ప్రలోభాలు పలుకుతుండు. ఏ సబ్ స్టేషన్ పోయినా ఏ రైతుని అడిగినా 7 గంటల కరెంటు ఖచ్చితంగా 6:30 7 గంటలు కట్ అవుతుంది.
మండల రైతులు, నారాయణపేట గ్రామ రైతులు అందరూ కలిసి ఏవైతే ఇప్పుడైతే ఏదైతే ప్రభుత్వం ఉందో ఏడాది కాలం క్రితం అలవి కాని హామీలు ఇచ్చి గద్దెనెక్కిన రేవంత్ సర్కార్ రైతులను ఈరోజు ఎట్లా వెన్నుపోటు పొడుస్తుంది, రైతులను ఎట్లా వివక్ష చూపిస్తుంది రైతు మీద అనే దాని మీద నిరసనగా ఈరోజు నారాయణపేట మండల కేంద్రంలోని రైతాంగం అంతా ఇక్కడ ముక్తఖండంపై ఏకతాటిపై వచ్చి రైతు భరోసా ఏదైతే ప్రకటించినామో ఇప్పుడు తీసుకుంటే 10,000, నేను వచ్చినాక 15,000 ఇస్తానని ఎప్పుడైతే మీరు చెప్పారో సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు పంటలు మూడో పంట కూడా రెండు పంటలకు ఎట్లా ఇవ్వలేదు, మూడో పంట కూడా ఇంకా ఇస్తా ఇస్తా అని అలవి కాని హామీలు ఇచ్చుకుంటూ ఇంకా మభ్యపెడుతూ రైతులను మోసం చేస్తున్నందుకు నిరసనగా వెంటనే రైతు భరోసా ఏదైతే చెప్తున్నామో రైతు భరోసా ఎలాంటి కొర్రీలు లేకుండా అందరికీ అర్హులైన రైతులందరికీ ఖచ్చితంగా వెంటనే రైతు భరోసా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ.